Hi friends, welcome to R V ONGOLE BULLS. Friends, మరి పెబ్బేరు మార్కెట్లో మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మరి ఎక్కువ మొత్తంలో అయితే సరుకు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఈ వారం వచ్చేసి వర్షం కారణంగా చాలా తక్కువ అంటే తక్కువగా అయితే పశువులు అయితే రావడం జరిగింది. మరి రేట్లు కూడా ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి
మాకు ఎన్ని ఎద్దులు
ఒకటే ఉంది, ఇది ఒకటి అమ్మినావా?
ఒకటి వా
ఎంత అమ్మినావు?
నలభై ఒకటి.
నలభై ఒకటికి. ఇది ఎంత చెప్తావు మళ్ళీ?
ఇది నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదా? ఎన్ని వన్లు ఉంది? అన్ని కడలైందే?
అన్నీ అయింది.
ఆహా. మరి ఇంకా దీనికి జత సెట్ అయితేనే తీసుకోవాల్సి వస్తుంది ఎవరన్నా. నలభై ఐదు. మీరు అడ్రస్ ఎక్కడ?
మాది అక్కడ మద్దూరు.
మద్దూరు.
మీ
ఏ ఊరానా?
అక్కడ
కొత్తపల్లి గ్రామం, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. రేట్ ఎంత ఇది? లక్ష ఇరవై వేలు. అన్ని కడలైనా? పనికి గ్యారంటీనా మరి? నెంబర్ ఇస్తావా? చెప్పవా నెంబర్ చెప్పు. ఈ జత వచ్చేసి ఈ జత వచ్చేసి అన్నగారిది అనమాట. మరి నెంబర్ అన్న చెప్తారంట. అన్న నెంబర్ చెప్పనా? Six three zero four triple eight
double eight nine one nine
double eight nine one nine one. Okay. ఇవి ఎన్ని ఇవి ఎన్ని పనులు ఉన్నాయి?